ఉన్నటువంటి ఎక్కడ ప్రతి దగ్గర ఎక్కడ అవసరం ఉంటే అక్కడ ఆన్లైన్ రిజర్వాయర్స్ కానివ్వండి, మినీ లిఫ్టులు కానీ ఏర్పాటు చేసి రైతాంగం యొక్క కష్టాలను పూర్తిగా తీర్చాలనే ఉద్దేశంతో ఆనాటి ప్రభుత్వం మరి ఈ నియోజకవర్గంలో అతిపెద్ద మండలమైనటువంటి పానగల్ మండలంలో రేమద్దుల సమీపంలో అతి తక్కువ ఖర్చుతో అతి తక్కువ ఖర్చుతో సుమారు పాయింట్ త్రీ టీఎంసీ వరకు వాటర్ స్టోరేజ్ చేసుకునేటువంటి అవకాశం మరి ఆనాటి ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి అన్ని విషయాలను పరిశీలించి ప్రాథమికంగా detailed estimate for obtaining administrative sanction from the principal గా ఆమోదం చేస్తూ ఆనాడు memo number seven two one three ప్రభుత్వం ఆ రోజు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఆనాటి రజత్ కుమార్ గారు special chief secretary to government వారి యొక్క ఉత్తర్వుల ప్రకారం మరి ఈ ఉత్తర్వులు వచ్చి కూడా సంవత్సరం అయింది. మరి గత ప్రభుత్వమే కనుక అధికారంలో ఉండి ఉంటే ఈ పాటికి రామన్నగట్టు రిజర్వాయర్కు ఒక రూపం వచ్చేది, పనులు కూడా వేగవంతం చేసి పూర్తి అయ్యే పరిస్థితి ఉండే. మరి ఎన్నో ఆశలతో ఎన్నో హామీలను, నమ్మలేని హామీలను గ్యారంటీ కార్డులతో సహా ప్రజలకిచ్చి రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీతో పాటు నాలుగు వేల మండలంకి ఇప్పుడు మన చుట్టూ పైనుంచి నీళ్ళు ఇట్లా తిరుక్కొని వస్తా ఉన్నాయి, దాంతో ఇబ్బంది పడతా ఉన్నాం. మనకు పక్కలున్న గ్రామాలకు వనపర్తి నియోజకవర్గ రైతాంగం మధ్య కూడా ప్రతిసారి ఏదో ఒక సమస్య, ప్రతిసారి రెండు నియోజకవర్గాల రైతాంగం మధ్య కూడా చాలా చిన్న చిన్న అపోహలతో వీటితో ఇక్కడ రెండు పక్కల రైతాంగం నీటి కోసం చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. మరి రామన్న గట్టు గనక పూర్తి చేస్తే పానగల్ మండలంలో తల మీద నీళ్లు పోస్తే కిందికి పోయినట్టు, అంటే పూర్తిగా గ్రావిటీతోన పాన్గల్ మండలానికి శాశ్వతంగా రైతాంగం యొక్క కష్టాలను తీర్చే అతి పెద్ద స్కీమ్ రామన్నగట్టు రిజర్వాయర్. కాబట్టి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, మరి స్థానికంగా ప్రాతినిధ్యం వస్తున్నటువంటి మంత్రి గారు కూడా బాధ్యత ఉంది, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం మేము ఖచ్చితంగా రామన్నగట్టు రిజర్వాయర్ను వెంటనే నిర్మాణం చేపట్టి దానికి సంబంధించినటువంటి టెండర్ల ప్రక్రియను పూర్తి చేసి నిర్మాణం చేపట్టి నీళ్లు ఇచ్చాల్సిన బాధ్యత ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధులుగా మీ బాధ్యత అనే విషయాన్ని గుర్తు చేస్తాను. కాబట్టి ఖచ్చితంగా మీరు వీటిని పూర్తి చేయాలి. ప్రభుత్వం కనుక నిర్లక్ష్యం చేస్తే ప్రభుత్వం కనుక నిర్లక్ష్యం చేస్తే ఖచ్చితంగా పాన్గల్ మండలంలో ఉన్నటువంటి రైతాంగం తరఫున బీఆర్ఎస్ పార్టీ ముందలుండి ఉద్యమం చేస్తాం. రామన్న గట్టు నిర్మాణం చేపట్టి పూర్తి చేసేదాకా వదిలిపెట్టమని కూడా మేము ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ రైతు పక్షపాతి పార్టీ కాబట్టి ఈరోజు ఏ ఒక్క ఎందుకంటే దీంట్లో మీకు పెద్ద ఖర్చు కూడా లేదు, ల్యాండ్ ఎక్వేషన్ కూడా చాలా అతి తక్కువ ల్యాండ్ ఎక్వేషన్ ఉంది. కాబట్టి మీరు మనసు పెట్టి నిజంగా ఈ ప్రాంత రైతాంగానికి నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశం మీకు గనక ఉంటే ఈ యొక్క రిజర్వాయర్ చేస్తే పాన్గల్ సస్యశ్యామలమవుతుంది. కాబట్టి మీరు వెంటనే ఈ నిర్మాణం చేపట్టాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున.